ABHAYA NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తంబళ్లపల్లిలో గెలుపెవరిది? జోరుగా సాగుతున్న బెట్టింగులు. నియోజకవర్గంలో ఉత్కంఠ భరిత వాతావరణం. పరిశోధకులకు ప్రోత్సాహకాలు, ఔత్సాహికులకు బహుమతులు అందజేసిన మిట్స్ యాజమాన్యం, ప్రశంసించిన అధ్యాపక బృందం. ఎన్నికల్లో కష్టపడిన వారికి కృతజ్ఞతలు, కార్యకర్తలకు అండగా ఉంటారన్న సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. కృషికి గుర్తింపు. జాతీయ బహుమతి పొందిన మిట్స్ ప్రొఫెసర్ కుసుమ. రాష్ట్రంలో ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో అందరి దృష్టి గెలుపోటములపై మళ్లింది. ఇక జూన్ 4న కౌంటింగ్ జరుగుతుండగా ప్రస్తుతం విజయం మాదంటే మాది అని నేతలు, కార్యకర్తలు అంటున్నారు. ఎవరి అంచనాల్లో వారున్నప్పటికీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని తంబాళ్లపల్లి నియోజకవర్గ ఫలితాలపై ఆసక్తి నెలకొంది. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సైతం తంబాళ్లపల్లిపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. 1983 నుండి 2019 వరకు 9 సార్లు శాసనసభకు ఎన్నికలు జరగగా టీడీపీ 4 పర్యాయాలు, కాంగ్రెస్ ఇండిపెండెంట్ అభ్యర్థి 2 సార్లు, వైసీపీ ఒకసారి గెలిచాయి. ఇక ఈసారి వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత, చంద్రబాబు దార్శనికత, అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకుని విడుదల చేసిన ఉమ్మడి మేనిఫెస్టో టీడీపీకి కలిసి రానున్నాయి. జయచంద్రారెడ్డికి టీడీపీ టికెట్ ఇవ్వడం శుభపరిణామంగా భావిస్తున్నారు. పార్టీ బయటపడకుండా ఉండే సైలెంట్ ఓట్లు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక అధికార వైసీపీ ప్రభుత్వ పథకాలపై ఆశలు పెట్టుకుంది. ప్రభుత్వ లబ్ధిదారులను ఓటు బ్యాంకుగా భావిస్తున్నారు. ఎవరికి వారు అంచనాల్లో మునిగి తేలుతున్నారు. ఇక గెలుపోటములపై బెట్టింగ్లు కూడా భారీగానే జరుగుతున్నాయి. ఒక్క తంబాళ్లపల్లి నియోజకవర్గంలోనే కోట్లాది రూపాయల బెట్టింగ్ల రూపంలో చేతులు మారుతున్నట్లుగా చర్చ నడుస్తుంది. బెట్టింగ్లు నగదు రూపంలోనే కాకుండా ఆస్తులు, వాహనాలను సైతం పందెం కాస్తున్నట్లుగా సమాచారం. ఇక అభ్యర్థులకు ఎలా ఉన్నా కౌంటింగ్ సమయం సమీపించే కొద్దీ ప్రజల్లో ఉత్కంఠ ముదురుతోంది. జూన్ 4వ తేదీ వరకు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో పరిశోధన అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిశోధనలో రాణిస్తూ ప్రతిభ చూపుతున్న అధ్యాపకులు, విద్యార్థులను గుర్తించి నగదు బహుమతులు అందజేసినట్లుగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలియజేశారు. ప్రపంచ స్థాయిలో ప్రఖ్యాతి పొందిన Web of Science, Scopus, SCI, IEEE మొదలైన వాటిల్లో తమ పరిశోధన పత్రాలను ప్రచురించడం జరిగిందన్నారు. ఔత్సాహికులను మరింత ప్రోత్సహించే సంకల్పంతో కళాశాల యాజమాన్యం ఈ ఏడాది నుంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లుగా ప్రిన్సిపల్ స్పష్టం చేశారు. 5,30,000 నగదు, జ్ఞాపికలను, ప్రోత్సాహకాలను అందజేసినట్లుగా వెల్లడించారు. వినూత్న కార్యక్రమంతో పరిశోధన రంగం బలోపేతానికి, ఔత్సాహికులకు ఉత్తేజపరిచేందుకు కృషి చేస్తున్న కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director కీర్తి నాదెళ్లను పలువురు అభినందించారు. బహుమతుల కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ తో పాటు academic adviser doctor Krishnarao, vice principal doctor Ramanathan, R&D adviser doctor Tulasiram Naidu, associate dean doctor Shivayya పాల్గొన్నారు.
ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు ఆ పార్టీ నాయకులు రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ మేరకు సోమవారం ఒంటిమిట్టలోని పార్టీ కార్యాలయానికి వెళ్లి నాయకులు, కార్యకర్తలను కలిశారు. పార్టీ క్యాడర్ మొత్తం సమిష్టి కృషితో ఎన్నికల సమర్థ నిర్వహణకు కృషి చేసిన అందరికీ అభినందించారు. ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ఎటువంటి అవసరం ఉన్నా, ఎవరైనా ఇబ్బందులకు గురి చేసినా ఎల్లవేళలా అండగా ఉంటారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు ఒంటిమిట్ట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగవాసి శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి హరిప్రసాద్, కార్యకర్తలు పాల్గొన్నారు. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన డేటా సైన్స్ విభాగాధిపతి డాక్టర్ ఎస్ కుసుమ జ్యేష్ఠ ఆచార్య అవార్డు అందుకున్నట్లుగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ పేర్కొన్నారు. జాతీయ స్థాయిలో భారత్ ఎడ్యుకేషనల్ ఎక్సలెన్స్ అవార్డులు ప్రదానోత్సవం వైజాగ్లోని ఆంధ్ర యూనివర్సిటీలో జరిగింది. ఇందులో డాక్టర్ కుసుమకు అవార్డు అందజేసినట్లుగా ఆయన తెలిపారు. రీసెర్చ్ అండ్ ఎడ్యుకేషనల్ సెక్టార్లో డాక్టర్ ఎస్ కుసుమ చేసిన కృషికి గుర్తింపుగా ఆమెకి అవార్డు లభించిందన్నారు. అవార్డు పొందిన డాక్టర్ కుసుమను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అభినందించారు.
ABHAYA NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఆదరణ మాకు ముఖ్యం. దయచేసి ఆదరించండి, ప్రోత్సహించండి. నమస్కారం.
ఇవి ప్రోగ్రామ్ అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.